రెడ్డి శ్రీమతి వరదు కళ్యాణి శ్రీమతి కల్పరత్ని గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడం ఏమి లేదండి తిరస్కరించిన తర్వాత మీరు రోజు మీరు కరెక్ట్ కాదు మీరు అదే అది ఏదైనా ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి వేరే మార్గంలో తీసుకెళ్ళండి చెప్తారా అధ్యక్ష ఇంత సీరియస్ ఇష్యూ అయ్యి బిఎస్సీ లో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీ రింబర్స్మెంట్ గురించి మాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీర్ కింద పెండింగ్ ఉంది అధ్యక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ తల్లి బాగా ఇది బాగాలేదు అధ్యక్ష కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎంపీఎఫ్ కింద ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు పెట్టి చెప్పిన అధ్యక్ష నన్ను మాట్లాడిన ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం మేము రిలీజ్ చేస్తాం మీరు కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌజండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయిలు పోయి మీరు మాట్లాడారు మీరు మాట్లాడారు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయిదా చెప్పండి కూర్చోండి కూర్చోండి మంత్రి గారు వచ్చి అన్ని చక్కలు చెప్తారు కదా చర్చ పెట్టండి నా చర్చ చెప్తున్నారు మంత్రి గారు నా ప్లీజ్ కూర్చోండి

నేను నేను మిమ్మల్ని కోరేదేనంటే ఏంటంటే మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నుండే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఐ హావ్ రైట్ సార్ ప్లీజ్ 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 సార్ ఎల్ఏపీ గారు ఎల్ఏపీ గారు ఐ హావ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ లో ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పలేదని మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపీ గారు ఎల్ఏపీ గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌ ఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ బాస్ సార్ కూర్చోండి ఇది మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయలేరు మీరు సమాధానం ఎట్ట చెప్పారు మీరు అన్నారు ఎట్లా సార్ బాగాలేదు సార్ నేను జూనియర్ మంత్రి నాకు అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు నాకు తెలుసు తెలుసు యాజ్ అ మినిస్టర్ ఐ రైట్ టు ఆన్సర్ ఐ హైట్ టు ఆన్సర్ ఇప్పుడు సార్ సార్ ఇది ఇరు వర్గాల వాదన కూడా దయచేసి మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడితే ఎట్లా సార్ ఫోర్ థౌసండ్ క్రోడ్స్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి మీరు మంత్రి ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు బకాయిలు పెట్టలేదా ఒక్క నిమిషం బకాయిలు పెట్టలేదా మీరు బకాయిలు పెట్టలే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు సబ్జెక్ట్ మీకు ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మొదలు నా అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా మీరు బీఎస్సీ లో అందుకే తీసుకురాలా సబ్జెక్ట్ కమ్ టు బిఎస్సీ డిబేట్ ఐఎం రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయినసారి బొత్స గారు పోయిన సార్ మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మేము డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు ఐఎమ్ రెడీ ఫర్ డిబేట్ ఎడ్యుకేషన్ మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు నేను రెడీ సరైన ఫార్మాట్ లో రాండి డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోవాలి కూర్చోవాలి కూర్చోాలి చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి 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 కూర్చోాలమ్మా కూర్చోమండి మెంబర్స్ కూర్చోమనండి మాట్లాడారు మంత్రి గారు ఇక్కడ అవసరం వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభ సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాటలు యూ యు ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి చూసుకోండి ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో సరే కూర్చోండి ఒక ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం అవన్నీ వాస్తవ విరుద్ధం చండి చచ్చిపడి చచ్చిపడండి చర్చ మాట్లాడదాం అందుకే చచ్చిపడండి చర్చ మాట్లాడదాం అవసరం ఎంత మాట చెప్పి సభను తప్పుతో పట్టించడానికి సభను తప్పుతో పట్టించి ప్రజలు మమ్మ దయచేసి మమ్మ పెట్టే చాలు మోసం చేసి చాలు ఇంకా ఇక్కడి నుంచి అనుకోండి మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరఫున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది అది కాదు దయచేసి ఒకవేళ మీరు ఎలా చేయమంటే గనుక రేపు వాయిదా తరమానం ఇస్తే నేను అలో చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలో చేయమంటే అలో చేస్తాను అన్న మొత్తం వద్దా సార్ బిఎస్సి లో బిఎస్సి లో డిస్కషన్ వద్దా సార్ లేదండి బిఎస్సి లో కావాలి ఎట్లా సార్ మన బిఎస్సి బిఎస్సి లో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకొని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు దాని గురించింది చైర్మన్ గారు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాలని అవసరం లేదు చైర్మన్ గారు చైర్మన్ గారు సమాధానం చెప్పలేదు సార్ సమాధానం చెప్పలేదు వేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండరాజ్ గారు సార్ వీళ్ళు ప్లీజ్ ప్లీజ్ ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈ రోజు పూర్తి సినిమాలు చూస్తే గుండె గారు వీళ్ళకి పేపర్స్ ఇంక్లూడింగ్ ద లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ టీమ్ కూడా బి ద టేబుల్ సర్ ఆఫ్ ద హౌస్ నా ఛైర్మన్ సర్ ఛైర్మన్ ఒక చిన్న రిక్వెస్ట్ గౌరవ ఎల్ఓపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్పడం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పండి మీకు ఏమేమి పడిందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ అన్పార్లమెంట్ రికార్డ్ అయి ఉంటే కనుక రికార్డు పంపండి సెకండ్ సార్ సార్ రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి నేను చూసే అందరు విన్నారు వన్ సెకండ్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచన వచనంతో కూడా మాట్లాడలేదు ఎల్ఓపీ గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియార్టీని కూడా గౌరవిస్తాను నేను బహుశా హౌస్లో లో గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే అసలు సీనియర్టీని అడగండి ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరూ తెలుసు అధ్యక్ష దయచేసి తప్పు చూద్దాం